సంగారెడ్డి జిల్లా హత్నూర మండలం పన్యాల మరియు బడంపేట గ్రామంలో మద్యం అమ్మటాన్ని వెంటనే ఆపివేయాలని గ్రామస్తులు మరియు సత్యశోధన యువజన సంఘం సభ్యులు హత్నూర SIకి దరఖాస్తు ఇవ్వడం జరిగింది. పన్యాల మరియు బడంపేట ఈ రెండు గ్రామాల్లో ఉన్న కిరాణా దుకాణాల్లో అక్రమంగా మద్యం అమ్ముతున్నారని, వారు మందు అమ్మడం వల్ల గ్రామంలోని యువత మరియు మగవారు ఎక్కువగా త్రాగడానికి అలవాటు అయ్యారని, త్రాగి వచ్చి ఇంట్లో ఉన్న మహిళలను, భార్య పిల్లలను కొట్టడం హింసిస్తున్నారని తెలిపారు. ఈ సందర్భంగా సత్యశోధక యువజన సంఘం తరపున సంఘ కార్యకర్తలు, సంఘ సభ్యులు, ఈ రెండు గ్రామాల మహిళలందరూ గ్రామ సభ నందు మద్యం అమ్మడం బంద్ చేయాలని తీర్మానించి పన్యాల మరియు బడంపేట గ్రామంలో మద్యం అమ్మే కిరాణం దుకాణం, బెల్ట్ షాపులకు వెళ్లి మూడు రోజుల్లో మద్యం అమ్మడాన్ని బంద్ చేయాలని తెలపడం జరిగింది. అయినా కానీ దుకాణం వారు బంద్ చేయడం లేదని హత్నూర SIకి దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో పన్యాల మరియు బడంపేట గ్రామానికి చెందిన యాభై మంది మహిళలు, సత్యశోధక యువజన సంఘ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అది ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి నేను ఇవాళ పంపిస్తాను.
అప్పుడు కూడా పంపొద్దు.
ఎలక్షన్ తర్వాత మాత్రం నాకు సంబంధం లేదు.
సార్ వాళ్ళు ఏమంటారు అంటే ఎలక్షన్ టైంలో మేము మందు ఇస్తాం కదా, ఆ మందు గిట్ట పంపించొద్దు మమ్మల్ని అంటారు.
ఇగో సార్ ఏమంటుండంటే ఎక్స్చేంజ్ వాళ్ళ దగ్గరికి పోవాలి, ఇప్పుడు ఎలక్షన్ కోడ్ పడ్డది కాబట్టి
మాకు తెలియదు, అదే అంటున్నాం.
ఒకరి పేరు
సరే ఇగో దీని మీద నేను
సార్ ఇప్పుడు
చెప్పిండు, వాళ్ళ దగ్గరికి
చెప్పిన
పట్టించుకున్నాడు.
పోరాడు.
ప్రస్తుతానికైతే నేను దీన్ని ఏం చేయాలి నేను చేస్తా. తర్వాత ఒక శాశ్వతంగా బంద్ చేయాలంటే కనుక ఒకసారి ఎక్సైజ్ వాళ్ళు కూడా కలవండి ప్లీజ్. ఓకేనా?
సరే సార్, మీకు దండం పెడతాం బాబు.
చేపిస్తా,
ఊరికి రా సార్.
నేను చేపిస్తా అమ్మా, తప్పకుండా.
బాధ అవుతుంది. చేపిస్తే కూడా యాడ్ చేస్తాం సార్.
నేను తప్పకుండా చేపిస్తా, ఓకేనా?
అదే అంటున్నాము.
రైట్.
పది సార్లు వచ్చినాం సార్, నేనైతే పోలీస్ స్టేషన్ కి అయితే పది సార్లు వచ్చినాం.
నేను ఆ, అది కూడా
కూలి వాత కూడా కూలి తెచ్చుకొని తాగుతున్నాం బాధ.
ఇగో, ఒక నిమిషం.
ఈ ఎర్రటి ఎండలు అంటే కూడా మేము
ఆ, నువ్వు ఆ బంద్.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.